చిరుకోడలు ఉపాసనను మెగా ఫ్యాన్స్ ఎంతగానో అభిమానిస్తారు. ram charan భార్యగానే కాకుండా అపోలో హాస్పిటల్స్ వ్యవహారాలు చూసుకుంటూ మంచి గుర్తింపును తెచ్చుకుంది. పలు స్వచ్ఛంద సంస్థల ద్వారా సమాజ సేవ కూడా చేస్తుంది. సినీ ఇండస్ట్రీతో డైరెక్ట్గా సంబంధాలు లేకపోయినా ram charan సతీమణి కావటంతో హీరోయిన్లకు ఏ స్థాయిలో క్రేజ్ ఉందో ఉపాసనకు సైతం అంతకు మించి క్రేజ్ ఉంది. ఉపాసన ఎక్కడ ఏం మాట్లాడినా ఆ విషయాలు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతాయి. తాజాగా తన సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఉపాసన. పెళ్లైన 10 ఏళ్ల తర్వాత upasana ram charan తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందారు. ram charan ఉపాసనల గారాల పట్టి పేరు klin kaara. కాగా klin kaara ఫోటోలు ఎక్కడా రివీల్ కాకుండా మెగా ఫ్యామిలీ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటోంది. upasana ram charan కెరీర్ పరంగా తమ లక్ష్యాలను సాధించిన తర్వాతే పిల్లల్ని కనాలని భావించారు. ఆ దిశగానే అడుగులు వేశారు. తాజాగా ఒక కార్యక్రమానికి హాజరైన ఉపాసన సెకండ్ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేస్తున్నానని తెలిపారు. మహిళలు హెల్త్ పైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆవిడ పేర్కొన్నారు. మనల్ని మనం కాకపోతే ఇంకెవరు పట్టించుకుంటారని ఉపాసన కామెంట్స్ చేశారు. ప్రతి ఒక్కరికి హెల్త్ పైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని వెల్లడించారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమానికి హాజరయ్యానని ఆమె తెలిపారు. లైఫ్లో ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది మహిళల ఇష్టమని ఆమె వ్యాఖ్యలు చేశారు. తాను పిల్లల్ని ఆలస్యంగా కనాలనుకున్నానని, తన పక్కనున్న మేడం కూడా పిల్లలను లేటుగానే కన్నారని ఉపాసన వెల్లడించారు. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నందుకు తనకేమీ బాధ లేదని ఉపాసన పేర్కొన్నారు. పిల్లల్ని ఆలస్యంగా కనడం అనేది తన వ్యక్తిగత ఇష్టమని ఆమె వెల్లడించారు. తాను సెకండ్ ప్రెగ్నెన్సీకి కూడా సిద్ధంగా ఉన్నానని ఉపాసన తెలిపారు. మరి ఉపాసన త్వరలోనే సెకండ్ ప్రెగ్నెన్సీకి సంబంధించి తీపి కబుర్ను చెబుతారేమో చూడాలి. మరి మెగా లిటిల్ ప్రిన్సెస్ కు త్వరలోనే తమ్ముడో లేదా చెల్లెలో వస్తుందో అని మెగా ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు.